లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ గారితో పాటు మరికొందరు మేధావులు కూడా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలి, ఆయన మీద కావాల్సిన అభండాలన్నీ వేయడం కోసం వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని మంచిగా, అంటే అది ఇది నిజం అని చెప్పి చూసే వాళ్ళ నమ్మే విధంగా బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళ మేధావితనాన్ని కూడా లోతుల్లోకి వెళ్ళి బయటకు తీసి మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమైన విమర్శలు, బ్రహ్మాండమైన అభండాలు వేస్తూ ఉంటారు. సరే, ఎవరి రైట్ వాళ్ళకు ఉంటుంది, వెయ్యొద్దు అనడానికి ఏమీ లేదు. అయితే చూసే జనానికి కూడా ఒక క్లారిటీ ఉండాలి. ఆ వాళ్ళు ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతోటి, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద అభిమానంతో మాత్రమే ఆ మాటలు వస్తున్నాయి. అందులో మేధావితనం లేదు, అందులో మేధావితనం లేదు, లాజిక్ లేదు, మరొకటి లేదు అని చెప్పి చూసే జనానికి అర్థమైతే వాళ్ళ మాటల వెనక అంతరార్థం ఏంటో అందరికీ ఈజీగానే అర్థం చేసుకోగలరు అందరూ కూడా. తాజాగా ఒక ఇంటర్వ్యూలో జయప్రకాష్ నారాయణ గారు అన్న మాటలు చూసిన తర్వాత అసలు ఎలా మాట్లాడగలరో ఇలా అనిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రము లేనంత దారుణమైన ఆర్థిక పరిస్థితుల్లో ఉందట. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు జరిగిన నష్టం కంటే ఇప్పుడు ఇంకా నష్టం జరిగిందట. అప్పుడు రెవెన్యూ డెఫిసిట్లో ఉందట రాష్ట్రం, ఇప్పుడు ఇంకా దారుణమైన ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయిందట. గత ఐదు సంవత్సరాల పాలన రాష్ట్రంలో విధ్వంసం మిగిల్చిందట, ఆర్థికపరమైన విధ్వంసం మిగిల్చిందట. డిఫైన్ చేయలేనంత పరిస్థితుల్లో రాష్ట్రానికి నెట్టేశారట గత ఐదు సంవత్సరాల పాలకుడు. సరే, ఆయన ఆయన అభిప్రాయాన్ని ఒక నిమిషం గౌరవించుకుంటూనే ఒక నిమిషం గౌరవిద్దాం ఆయన అభిప్రాయాన్ని. అదే సమయంలోనే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజింపబడినప్పుడు రెవెన్యూ డెఫిసిట్లో ఉన్న రాష్ట్రం రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఏమైనా సర్ప్లస్ స్టేట్ అయిందా? ఆ సార్ చెప్పాలి, సర్ప్లస్ స్టేట్ అయిందా? అండ్ గత ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరానికి యావరేజ్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నలభై ఐదు వేల కోట్లు, నలభై ఆరు వేల కోట్లు, కొంచెం అటు ఇటు అనుకోండి, సరే రౌండ్ ఫిగర్ యాభై వేల కోట్లు వేసుకోండి, సంక్షేమానికి ఖర్చు పెడితే ఇందులో విద్య, వైద్యం ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు సంక్షేమ రూపంలో మేనిఫెస్టోలో ప్రామిస్ చేశారు కదా. జగన్ గారు నలభై ఐదు నలభై ఆరు వేల కోట్లే సంవత్సరానికి ఖర్చు పెడితే ఆర్థిక విధ్వంసం జరిగిపోతే, చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మేనిఫెస్టోలో వాళ్ళు ప్రామిస్ చేశారు కదా. మరి ఆ కూటమికి మీరెలా మద్దతు ఇచ్చారు? మీడియా సమావేశం పెట్టి మద్దతు ఇస్తారన్నారు, ఎందుకు ఇచ్చారు? ఎలా ఇచ్చారు సార్? No answer. సమాధానాలు ఉండవు, సమాధానాలు ఉండవు. మరి ఇదే మేధావితనం బయటకు తీసి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పులు ఎంతో, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అప్పులు జగన్ గారు క్లియర్గా పిక్చర్స్ వేశారు కదా. మరి అవి చూపించి కూడా ఏది తప్పు ఏది కరెక్ట్ చూపించచ్చుగా. అవి కరెక్ట్ అని దాదాపు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోనే అంగీకరించారు కదా. ఇంకా పెండింగ్లో ఉన్నవి అవి ఇవి భవిష్యత్తులో చెల్లించాల్సినవి ఏంటివేంటివో కలుపుకొని ఎక్కువ ఫిగర్ చూపించాలని తొమ్మిది లక్షల కోట్ల వరకు చూపించారు. అది అబద్ధమని చూపించిన చంద్రబాబు సార్కి తెలుసు, మాట్లాడుతున్న జేపీ గారికి తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కువ అప్పులు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తక్కువే ఉన్నాయని తెలుసుగా. అండ్ కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం, ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ప్రకారమే ఎఫ్ఆర్బిఎం పరిధి కంటే తక్కువే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పులు చేసింది. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇంకో జీరో పాయింట్ ఐదు శాతం చేసే అవకాశం ఉన్నా చేయలేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఐదు శాతం చేసుకునే అవకాశం ఉన్నా చేయలేదు అని చెప్పి కూడా నివేదికలు చెప్పాయిగా. మరి వీటిని మీద మీరేమీ మాట్లాడారా? జస్ట్ అట్లా నాలుగు గాలి మాటలు మాట్లాడేసేయాలి. మనకు మేధావి అనే ట్యాగ్ ఉంది, గొప్ప ఐఏఎస్ అధికారి అనే ట్యాగ్ ఉంది. సో వాటి ముసుగులు ఇవన్నీ కనుక మనం జనాల్లోకి ఇంజెక్ట్ చేసేద్దాం. ఇప్పుడు చంద్రబాబు గారు ఇచ్చిన మాట అంటే మేనిఫెస్టో అమలు చేయకపోయినా దాన్ని అమలు చేయకపోవడానికి కూడా జగనే కారణం అని చెప్పి ఆయన మీద నాలుగు అబండాలు వేసేద్దాం. అంతకు మించి ఇంకేమన్నా ఉందా సార్ ఇక్కడ? మీ మాటలు అంతకు మించి ఏమైనా ఉందా? ఏంటో రాజకీయ నాయకుల కంటే కూడా కొందరు మేధావులే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి చాలా చాలా ప్రమాదకరం అని చెప్పి చాలాసార్లు చాలా మందిని చూస్తే అనిపిస్తుంది అబ్బా సీరియస్లీ.